ఇక్కడ బెగాస్ వస్తుంది సార్. జ్యూస్ ఏమో ఇక్కడ నుంచి పంపింగ్ అయిపోతుంది. జ్యూస్ ప్రాసెస్ వచ్చి వెళ్దాం. ఈ బెగాస్ ఉంటే బాయిలర్కి వెళ్తాం సార్. రిక్వైర్మెంట్ ఎంత ఉంటే అంత తీసుకుంటారు సార్. ఫర్ ఎగ్జాంపుల్ పర్ hour ఎంత
కాన్సన్ట్రేట్ అవుతుంది సార్. ఒక టన్ను జ్యూస్ ఇస్తే ఒక పావు టన్ను సిరప్ వస్తుంది. మిగతా 75% ఎవాపరేషన్ అయిపోతుంది. ఆ ఎవాపరేషన్ కూడా మనం తీసుకుని బాయిలర్కి వాడుతాం.
ఇస్తున్నారు. చాలా డిమాండ్ ఉంది దానికి. రాబోయే కాలంలో దాన్ని ఇప్పుడు 20% దగ్గర దగ్గర ఇస్తున్నారు, 50% తీసుకెళ్ళాలి. ఈ ప్లాంట్ని ఫిక్స్ చేసి చేయడం వల్ల దానికి ఖచ్చితంగా డిమాండ్ ఉంటుంది కాబట్టి ఆ రకంగా కానీ, ఇంకా అలాగే మనకి పవర్ జనరేషన్ కూడా ఉందన్నారు. పవర్ జనరేషన్ ఓన్లీ సీజనల్గా చేస్తున్నారు, దాన్ని కూడా ఎలా చేయొచ్చు, 365 రోజులు పవర్ ప్లాంట్ కూడా రన్ చేసే విధంగా ఎలా చేయొచ్చు కూడా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. అట్లాగే బయో ఇథనాల్ అనేది కూడా మనం ఎలా చేసేది, దాని నుంచి బై ప్రోడక్ట్స్ ఎలా చేయొచ్చు, ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్దాం. డెఫినెట్గా ఎమ్మెల్యే గారి సలహాలు సూచనలతో ఖచ్చితంగా దీని ప్రాధాన్యత మేము కాపాడుతాం. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి ఏదైతే బకాయిలు ఉన్నాయో రైతులకు కానీ కార్మికులకు కానీ ఎలా చేయాలో కూడా ఒక ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి పరిష్కారం చేద్దాం. తెలియజేస్తాం. అందరికీ నమస్కారం. ఇన్ఛార్జ్ మినిస్టర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్లానింగ్ బోర్డు చైర్మన్గా జిల్లాకి ఏర్పాటు చేసిన తర్వాత నేను ఫస్ట్ టైం చోడవరం కాన్స్టిట్యున్సీ, అంటే ఈ పార్లమెంట్లోనే కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన రాజుగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే రాత్రి నేను చెప్పిన వెంటనే ఇట్లా ఎక్కడో చోట వెళ్దాం కాన్స్టిట్యున్సీ అంటే మా దగ్గరే స్టార్ట్ చేయండి అని చెప్పారు. ఇంత తక్కువ టైంలోనే ఇంత ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి జిల్లాని ఒక యూనిట్గా డెవలప్ చేయాలి. ఆ జిల్లాలో ఉన్నటువంటి వనరుల్ని, అక్కడ ఉన్నటువంటి అవకాశాలని అన్నింటి మీద కూడా ఒక రాబోయే ప్లాన్ చేసుకోమని, అంటే షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్, అంటే తక్కువ సమయంలో మన దీర్ఘకాలికంగా చేసుకోవాల్సినటువంటి ప్లానింగ్ అన్ని చేసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా అధికారులందరినీ, ఎంపీ గారిని, జిల్లా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయమని ఇప్పుడే చెప్పారు ఎమ్మెల్యే గారు. పక్కనే ఉన్నటువంటి గాజువాక తలసరి ఆదాయం ఎంత, మన తలసరి ఆదాయం ఎంత, ఇదే కాకుండా మనం చూసుకున్నట్టయితే పక్కన ఉన్నటువంటి బోర్డర్ రాష్ట్రాలు అటు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ వాళ్ళకంటే తలసరి ఆదాయం కంటే మనం చాలా వెనకబడి ఉన్నాం. జీడిపిలో కూడా చాలా వెనకబడి ఉన్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు చేసినటువంటి ఆ డ్యామేజ్ ఒక విధ్వంసం అయింది రాష్ట్రం. దానివల్ల అన్ని రకాలుగా మనం నష్టపోయాం, రాష్ట్రం అంతా నష్టపోయాం. ఇవాళ మన అదృష్టం ఏంటంటే ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఒక మంచి ప్రభుత్వం కావాలని కోరుకుని ఇవాళ దాదాపు 93% మ్యాండేట్ ఇచ్చారు మనకి. 174 స్థానాలకి, 175 స్థానాలకి 164 స్థానాల్లో ఇవాళ గెలిపించారు. మరి దానికి మన అదృష్టం ఏంటంటే ఒక పక్క మనం వెంటిలేటర్ మీద ఉన్నాం. వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఉంటే ఆక్సిజన్ టెంపరీగా వేరే ఆక్సిజన్ సిలిండర్ నుంచి అందించాం. ఆ పరిస్థితిలో ఉంది రాష్ట్రం. ఆదాయం లేదు, ఎక్కడి నుంచి ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్నీ అమ్ముకుంటూ వెళ్ళిపోయి అప్పులు తెచ్చేసి వడ్డీకి కూడా సరిపోదు. వాళ్ళు తెచ్చినటువంటి అప్పులు 10 లక్షల కోట్ల అప్పులు అయిపోయాయి. ఇవాళ మళ్ళీ మన రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రం సపోర్ట్ చేస్తుంది మనకి. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మొన్న వచ్చి 2 లక్షల కోట్లు ఇచ్చారు మనకి. అలాగే ఇప్పుడు ఈ పోలవరం లెఫ్ట్ కెనాల్ మొత్తం కూడా కంప్లీట్ చేయాలి. చివరి వరకు శ్రీకాకుళం, విజయనగరం చివరి అంచు వరకు కూడా పోలవరం నుంచి వాటర్ అందించాలనే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్రం అంతా అటు పోలవరం నుంచి బనకచర్ల వరకు, అంటే దాదాపు బోర్డర్ వరకు ఈ గోదావరి జలాలు, ఎందుకంటే 10 లక్షల క్యూసెక్ల వాటర్ ప్రతి సంవత్సరం సముద్రంలో పోతాం. ఒక 100 క్యూసెక్లు కానీ మనం స్టోర్ చేసుకోగలిగితే రాష్ట్రానికి సరిపోతుంది. అట్లాంటిది మనం సముద్రంలోకి వెళ్ళిపోయే పరిస్థితి, డైవర్ట్ చేసుకునే అవకాశం రావట్లేదు. కాబట్టి దానికి కూడా ప్లానింగ్ చేస్తే దాదాపు 80,000 కోట్లు అవుతుంది. ఇవాళ కేంద్రం మనకు అన్ని విధాలు, మన అమరావతికి డబ్బులు ఇచ్చారు 15,000 కోట్ల దగ్గర దగ్గర, పోలవరానికి డబ్బులు ఇచ్చారు. ఇలా మనం అడిగినటువంటి ప్రతి దానికి మన స్టీల్ ప్లాంట్, ఇవాళ స్టీల్ ప్లాంట్ 5 సంవత్సరాలు చూసాం, ఎప్పుడు వెళ్ళిపోద్దా అని చెప్పి కార్మికులు అడ్డం పడి పడుకోబట్టి ఇవాళ స్టీల్ ప్లాంట్ ఆగింది. ఇవాళ 11,440 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇవాళ మన ఎంపీలందరూ కూడా దాని మీద పోరాటం చేయడం వల్ల ఇవాళ స్టీల్ ప్లాంట్ మళ్ళీ మనం కాపాడుకోగలిగాం. ఇవాళ అలాగే ఇప్పుడు ఏదైతే వెనుకబడినటువంటి ప్రాంతాన్ని ఏ రకంగా మనం డెవలప్ చేయగలం, ఏజెన్సీ దగ్గర నుంచి ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ గురించి చెప్పారు, చోడవరంలో ఇప్పుడు చెరుకు ఉత్పత్తి తగ్గిపోయింది, అందరూ కూడా డైవర్ట్ అయిపోతున్నారు, వేరే పనులకు వెళ్ళిపోతున్నారు, వ్యవసాయం తగ్గిపోతా ఉంది. కాబట్టి దానికి ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం. దాంట్లో భాగంగానే ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం. Chodavaram sugar plant, cooperative sugar plant దగ్గర నుంచే ఈ జిల్లాలో.
దానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం కూడా డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం, వాళ్ళందరితో కూడా డిస్కస్ చేస్తాం. ఖచ్చితంగా ఈ జిల్లాని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాలి. ఎందుకంటే ఒక పక్క ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది మనకి, పాయకరావుపేట కానీ, నక్కపల్లి కానీ, ఇవన్నీ కూడా అక్కడ అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ, ఇవన్నీ కూడా ఇండస్ట్రీ ఏరియా కింద అక్కడ డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ ఏరియాను కూడా మనం ఎలా చేయాలో ఎమ్మెల్యే గారితో కూర్చుని, అధికారులందరూ కూడా కూర్చోబెట్టుకుని ఒక ప్లానింగ్ చేసుకుని డెఫినెట్గా అందరినీ కూడా ఇటు వ్యవసాయానికి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేసే కార్యక్రమాలు చేసుకెళ్తాం. మరి దీనికి సంబంధించి ఈఎన్ఏ ప్లాంట్కి చాలా అవకాశం, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్రోల్లో మిక్సింగ్, పెట్రోల్ డీజిల్లో, పెట్రోల్ ప్రోడక్ట్స్లో, పెట్రోలియంలో ఫస్ట్ 5% అన్నారు. 5% బ్లెండింగ్ చేయాలంటేనే ఆంధ్రాలో కెపాసిటీ లేదు. పక్క